ముత్తైదులంతా ముదుమారాయి బాలకి మంగళ స్నానాలు చేయించరే. శ్రీరామ రక్ష అని క్షీరావి కన్యకకి ముమ్మారు దిష్టి తీసి దీవించరే. మనసు పడే మొగుడొస్తాడని మేనంతా మెరిసింది, మెరిసి పడే మదిలో సందడి మేళాలై మ్రోగింది.
నీకు నాకు ముందే రాసుంది జోడి, హరిలో రంగహరి బహువాహంటూ చూస్తుంది పందిరి. బరిలో హోరాహోరి బహు బాగుంది బాజా బాజంతిరి. అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
కన్యాదనమిస్తే కళ్యాణం సాక్షిగా, దొరలా దోచుకుపోయమ దర్జాగా.
గెలిచానే నీ హృదయం, కలకాలం నీ విజయం నీతో పంచుకోనా. ప్రియురాల నా ప్రాణం నీ వాకిట సింధూరంగా నిలపనా.
కలలన్నీ ఈ నిమిషం నిజమయ్యే సంతోషం నాలో దాచగలనా? దరిచేరే నీ కోసం చిరునవ్వుల నీరాజనం ఇవ్వనా? ముస్తాబు చేయనంటే ఈ బుద్ధుల గుమ్మకి సిగ్గుపడి చెప్పని చిరుచుక్క దిద్దని, పట్టు చీర కట్టినట్టే ఈ పుత్తడి బొమ్మకి తడబడి కాళ్ళకే పారాని పెట్టని, వగలన్నీ నిగనిగలాడవ నన్నల్లే కౌగిళ్ళు, నగలన్నీ వెలవెలబోయే చేరందే నీ ఒళ్ళు.
నాకే సొంతం కాని నీ సొమ్ములన్నీ, హరిలో రంగహరి బహువాహంటూ చూస్తుంది పందిరి. బరిలో హోరాహోరి బహు బాగుంది బాజా బాజంతిరి. అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
కన్యాదనమిస్తే కళ్యాణం సాక్షిగా, దొరలా దోచుకుపోయమ దర్జాగా.
ఒట్టేసి చెబుతున్నా కడదాకా నడిపించే తోడై నేనున్నా. ఏడడుగుల పయనాన ఏడేడు లోకాలైనా దాటనా.
వధువై ఎదురొస్తున్న వరమాలై ఎదపైన వాలే ముహూర్తాన, వరసయ్యే పొలపంతా చదివిస్తా వరకట్నంగా సరేనా? ముక్కోటి దేవతలు మక్కువగా కలిపారే ఎన్నెన్ని జన్మలదో ఈ కొంగుముడి. ముత్యాల జల్లులుగా అక్షంతలు వేయరే ముచ్చట తీరేలా అంతారండి. ఏనాడు ఎవరు ఏకాంతం వెతకాలి, ఏ కన్ను ఇప్పుడు చూడని లోకంలో బ్రతకాలి.
పగలు రేయి లేని జగమేలుకోని హరిలో రంగ హరి బొవ్వా అంటూ చూస్తుంది పందిరి. బరిలో హోరా హోరి బొవ్వాగుంది బాజా బాజంతిరి. అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
కన్యాదనమిస్తే కళ్యాణం సాక్షిగా, దొరలా దోచుకుపోయమ దర్జాగా.
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా, వచ్చానే హంస వైభోగంగా.
కన్యాదనమిస్తే కళ్యాణం సాక్షిగా,
దొరలా దోచుకుపోయమ దర్జాగా.
ఈ సాంగ్ ఒక్కడే మూవీ నుండి పాడుతున్నామండి. ఈ సాంగ్ మీకు అందరికీ నచ్చినట్టు అయ్యేలాగుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా మీకు నచ్చినట్టు అయ్యేలా ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరిన్ని పాటలతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.